హాయ్ అండి, welcome to Swaroopa D S P channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి శారీస్ కలెక్షన్తో మరొక కొత్త డిజైన్తో వచ్చానండి. అది కూడా న్యూ ఇయర్ క్రిస్మస్ offer సేల్లో ఉన్నటువంటి శారీస్ ఇవి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఆఫ్ కూడా ఇస్తున్నాను. ఏ కలర్ నచ్చిన సిక్స్ కలర్స్ ఉన్నాయి. Eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేసి. ఈరోజు చూపించే శారీస్ వచ్చేసి అసలు ఎంత బాగుంటాయంటే బెనారస్ శారీస్ అండి. మనకు డ్రై వాష్లో వస్తాయి, నార్మల్ వాష్ చేసుకోవాలి. మీకు బాక్స్ ప్యాకింగ్ ప్యాకింగ్ కూడా చూసేసేయండి. ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఒకవేళ మీకు డిటిటీసీ సర్వీస్ ఉంటే బాక్స్ ప్యాకింగ్తో ఇలా బాక్స్తోనే వేస్తాను. ఇండియన్ పోస్ట్ వాళ్ళకు మాత్రం బాక్స్ లేకుండా ఇలా కవర్ ప్యాకింగ్తో వేస్తానండి. ఎందుకంటే బాక్స్ వేస్తే కాస్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఇండియన్ పోస్ట్ వాళ్ళకి ఈ విధంగా కవర్ ప్యాకింగ్తోనైతే వేస్తాను. క్లియర్గా నేను చూపిస్తాను, చూసి బుక్ చేసుకోండి. ఇంకొకటి ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం హండ్రెడ్ రూపీస్ ఆఫ్ ఉంది. టూ డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో. ఫస్ట్ కలర్ కాంబినేషన్, కలర్ కొంచెం అటు ఇటు అయినా కూడా నేను వీడియోలో చెప్తాను, చూసి బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పెసరు గ్రీన్ కలర్. సేమ్ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఒక్క నిమిషం ఇప్పుడు చూడండి. కొంచెం ఇది వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్తో వస్తుంది. ముందే చెప్తున్నాను, నార్మల్ వాష్ చేసుకోవాలండి. ఇది మంచి మనకు బెనారస్ పట్టు శారీస్ ఇవి. శారీ మొత్తం కూడా మనకు బార్డర్ అనేది పట్టు బార్డర్ రాకుండా బార్డర్కి మనకు ఇలా కౌ డిజైన్ అనేది ఇచ్చేసారు. ఇది కూడా ప్రింట్ కాదు, వీవింగ్తో వచ్చింది. మనకి ఇక్కడ కనిపించే బూటీస్ అన్నీ, అలాగే ఈ కౌ డిజైన్ అంతా కూడా ఇదిగోండి ఇలాంటి వీవింగ్తో వస్తుంది. ఎటువంటి మనకు ప్రింట్ అనేది ఏమీ ఉండదు, ఇలా అయితే ఉంటుంది. శారీ అయితే ఇదండి. ఒకసారి దీనికి పళ్ళు చూపిస్తాను ఏ విధంగా వచ్చిందనేది. ఒకసారి రావా. పళ్ళు కూడా చాలా రిచ్గా వస్తుందండి. అసలు లుక్ చూడండి ఎంత బాగుంటుందో. పళ్ళు కూడా మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు కూడా ఈ విధంగా వచ్చేసి మనకు కౌ అనేది ఇలా ఇచ్చేస్తారు. ఈ బూటీస్ మాత్రం శారీ మొత్తం వచ్చాయి. స్టార్టింగ్ నుంచి వచ్చిందో లేదో కూడా అది కూడా మీకు చూపిస్తాను. మీకు ఎటువంటి ప్లేన్ అనేది ఉండదు. స్టార్టింగ్ నుంచి ఇక్కడ మీకు స్టార్టింగ్ ఇగో స్టార్టింగ్ నుంచి మీకు ఈ విధంగానే మొత్తం కూడా ఇదంతా కూడా బ్యాక్ ఒకసారి చూపించు. ఇదిగోండి ఇలా వీవింగ్తో వస్తుంది. ఎటువంటి ప్రింట్ అయితే లేదండి. బనారస్ పట్టు శారీస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా అండి. అన్ని శారీస్కి మనకు బార్డర్స్ వస్తాయి కదా, అలా కాకుండా మనకి ఇలా కౌ డిజైన్ అనేది ఇలా డిజైన్ చేశారు. దీనికి మెయిన్ హైలైట్ ఏంటి అంటే బ్లౌజ్. బ్లౌజ్ కూడా కౌ డిజైన్తో వచ్చేస్తుంది. మనకు హ్యాండ్స్కు మగ్గం వర్క్ కూడా ఉంటుంది దీంట్లో. కౌకి డి మొత్తం అవుట్లైన్ కౌకి అనేది బ్లౌజ్ పీస్ వచ్చేసి మీటర్ బ్లౌజ్ పీస్. చాలామంది అక్క మీటర్ వస్తుందా అంటారు, కొన్నిటికి మీటర్ వస్తుంది, కొన్నిటికి ఎయిటీ సెంటీమీటర్ వస్తుంది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అయితే మీటర్ బ్లౌజ్ పీస్ వచ్చింది. హ్యాండ్స్కి అయితే ఇదిగోండి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, మనకు కౌ చుట్టూ కూడా మగ్గం వర్క్ ఇలా ఇచ్చేసారు. ఇదంతా కూడా మగ్గం వర్క్ అండి, మనకు కౌకు వచ్చింది. ఓన్లీ మనకు హ్యాండ్స్కి మాత్రం ఇలా మగ్గం వర్క్ వస్తుంది. మిగతా మనకు బ్లౌజ్ పీస్ అంతా కూడా ఇలా కౌ డిజైన్తోనైతే డిజైన్ చేశారు. చాలా బాగుంటుందండి. కాస్ట్ వచ్చేసి seven ninety nine rupees free shipping. ఇలా పెట్టేసి seven ninety nine rupees free shipping. ఈరోజు ఎవరైతే బుక్ చేసుకుంటారో బుక్ చేసుకున్న వాళ్ళకు వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ మీద హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అయితే అవుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. మైనస్ హండ్రెడ్ రూపీస్ ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకు మైనస్ హండ్రెడ్ మైనస్ అయిపోతుంది. ఓన్లీ సిక్స్ నైంటీ నైన్కి వస్తుంది. దీంట్లో మనకు వచ్చేసి కౌ డిజైన్లోనే మనకు టూ కలర్స్ ఉన్నాయి. అదొక సారీ టూ ఉన్నాయి. దీంట్లో వేరియేషన్ ఏంటి అంటే ఒక బ్లౌజ్ పీస్కి వచ్చేసి మొత్తం కౌ డిజైన్ వచ్చింది, ఇంకొక బ్లౌజ్ పీస్కి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా సేమ్ ఉంటుంది బ్లౌజ్ది. ఓన్లీ మనకు ఇక్కడ ఫ్లవర్స్ అనేది చేంజ్ అవుతుంది. క్లాత్ కూడా ఇది కూడా వన్ మీటర్ క్లాత్ పెద్ద పెద్దగా వచ్చింది. దీనికి వచ్చేసి ఇలా ఫ్లవర్స్ వచ్చాయండి మొత్తం కూడా. ఈ ఫ్లవర్ చుట్టూ కూడా మగ్గం వర్క్ అనేది ఇచ్చేసారు. ఇదిగోండి ఇలా మీకు ఇలా కౌ డిజైన్లో కావాలి అంటే కౌ డిజైన్లో తీసుకోండి ఈ కలర్ కాంబినేషన్లో. ఇది ఫ్లవర్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ కావాలన్నా కూడా ఇలా తీసేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు తెలుసు కదా, seven ninety nine rupees free shipping. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఆఫ్తోనే సిక్స్ నైంటీ నైన్కే వచ్చేస్తుంది. ఇది ఒకసారి folding. Next combination pink combination అండి. పింక్ కలర్, పింక్ కలర్ వచ్చేసి మనకి ఇది కౌ డిజైన్ బ్లౌజ్. సేమ్ మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్, మంచి డార్క్ పింక్ కలర్. దీంట్లోనే మీకు సేమ్ కలరు శారీ, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్. మనకి ఇక్కడ బర్డ్స్ కూడా వచ్చాయి, చూసేసుకోండి. ఇదిగోండి ఇలా ఇది వచ్చేసి మనకు ఫ్లవర్ డిజైన్ బర్డ్స్ వచ్చేసాయి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి కౌ డిజైన్. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి best offer price only six ninety nine rupees free shipping. Next వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలరు లావెండర్ కలర్ అయితే అసలు అద్దిరిపోయింది, చాలా బాగుంది. చూసేసుకోండి, ఇలా ఉంటుంది. సేమ్ మీకు వీడియోలో కనిపించే కలరే వస్తుందండి. లావెండర్ కలర్కి ఇలా కౌ డిజైన్ అయితే వచ్చేసింది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దీంట్లో ఫ్లవర్ డిజైన్ కూడా ఉంది సేమ్ కలర్లో. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ఒకవేళ cow design stock out stock out అయిపోయినా కూడా ఈ ఫ్లవర్లో ఇలా అయినా కూడా మీరు తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ బ్లౌజ్ అయితే వస్తుంది లావెండర్ కలర్కి. కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. Only six ninety nine rupees కాస్ట్లోనే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్.
మనకు మెజెంటా పింక్ మెరూన్ షేడ్ అయితే ఉంది ఇది. ఇది వచ్చేసి కౌ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్. ఓన్లీ బ్లౌజ్ అనేది చేంజ్ అయిందండి మీకు, అంతే. బ్లౌజ్ డిజైన్ అనేది చేంజ్ అయింది, శారీ అయితే అంతా కూడా సేమ్ ఉంటుంది. Next combination pink. Pink open చేసావా ఇంకొకటి? ఇటు నేను అలాగా చూపిస్తాను. పింక్ వచ్చేసి కౌ డిజైన్ అండి. ఇదిగోండి, పింక్ పీచ్ మధ్యలో కలర్ ఉంది ఇది. ఇది వచ్చేసి కౌ డిజైన్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి flower design, pink peach combination ఇది. ఇది ఫ్లవర్ డిజైన్. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. నెక్స్ట్ కలర్లో ఇది ఒక్కటే పీస్ ఉందండి, ఒక్కటే కలర్ వచ్చింది, వాయిలెట్ కలర్. దీనికి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది ఒక్కటే కలర్ ఉంది. వాయిలెట్ కలర్ అయితే ఓన్లీ ఫ్లవర్ డిజైన్తోనే వచ్చింది, కౌ డిజైన్లో అయితే రాలేదండి. కావాలి అనుకున్న వారు ఈ కలెక్షన్లో ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసి అవైలబిలిటీ చెక్ చేశాక పేమెంట్ అయితే వేసేసేయండి. కాస్ట్ వచ్చేసి seven ninety nine rupees free shipping. Sorry seven ninety nine rupees free shipping. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఆఫ్తో ఉంది కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి.